రాజధాని అమరావతికి సింహద్వారంగా ఉండి వడివడిగా ఎదుగుతున్న మంగళగిరి నగరంలో ఆధ్యాత్మిక సౌరభాలు గుబాళిస్తున్నాయి. దక్షిణ భారతావనిలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యక్షేత్రంలో ఆధ్యాత్మిక శోభ పరిడివిల్లుతోంది. ఆషాఢం అమావాస్య సందర్భంగా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దేవాంగ కులదేవత శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవి అమ్మవారి జయంతి మహోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. గండాలయపేటలోని శ్రీ తోతాద్రి అమ్మవారి ఆలయంలో జలాభిషేకంతో ఉత్సవాలు ఆరంభమవుతాయి. అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవి అమ్మవారి జయంతి మహోత్సవాలను గత 20 ఏళ్లుగా ఘనంగా నిర్వహిస్తున్నారు. అలాగే గత 7 ఏళ్లుగా అమ్మవారికి బోనాల సమర్పణ కార్యక్రమం భక్తి శ్రద్ధలతో జరుపుతున్నట్లు అమరావతి దేవాంగ సంక్షేమ సంఘ ప్రతినిధులు తెలిపారు. అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు బళ్ళ వెంకటరమణ, గౌరవ అధ్యక్షుడు ముతిక వీర వెంకట సత్యనారాయణ, కార్యదర్శి అల్లక తాతారావు, కోశాధికారి అల్లక నమశివాయ, ఉపాధ్యక్షులు బొమ్మన శ్యామ్ కుమార్, సహాయ కార్యదర్శి మాన్యం అచ్చయ్య, గౌరవ సలహాదారు కొసనం కోట నాగ శ్యామలరావు తదితరుల పర్యవేక్షణలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ మేరకు శుక్రవారం సాయంత్రం అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు బళ్ళ వెంకటరమణ MANGALAGIRI TIMES కు ఉత్సవ ఏర్పాట్లను వెల్లడించారు.
MANGALAGIRI TIMES news ప్రేక్షకులకు నమస్కారములు. మంగళగిరిలో రేపు జరిగే అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆషాఢ అమావాస్య సందర్భంగా దేవాంగ కుల దేవత శ్రీ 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 రామలింగ చౌడేశ్వరి దేవి అమ్మవారి జయంతి కార్యక్రమాలు రేపు అనగా 3వ తేదీ శనివారం అర్ధరాత్రి 12 గంటల తర్వాత గండాలయపేటలోని శ్రీ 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 తోతాద్రి అమ్మవారి ఆలయంలో అమ్మవారికి జలాభిషేకంతో మొదలై ఆదివారం పొద్దున్నే 4వ తేదీన మరి అమ్మవారి అలంకరణలు చేసిన పిదప మధ్యాహ్నం 3 గంటలకు కుప్పరావు కాలనీలో మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం కోశాధికారి గారైన శ్రీ అల్లక నమశివాయ గారి ఇంటి దగ్గర నుంచి అమ్మవారికి ఉపవానం తయారు చేయించి మరి ప్రసాదాలుతో 300 మంది మహిళలతో బోనాలు నెత్తిన పెట్టుకుని ఊరేగింపుగా మరి గ్రామోత్సవం నిర్వహించబడుతుంది. అలాగే గ్రామోత్సవంలో కోలాటం, అలాగే తీన్మార్ మరియు సన్నాయి మేళం మరియు సాంస్కృతిక కార్యక్రమాలతో బయలుదేరి వడ్లపూడి సెంటర్, మిద్ది సెంటర్, మెయిన్ బజార్ గుండా లక్ష్మీనరసింహ స్వామి గుడి ముందుగా గండాలయపేటలోని శ్రీ శ్రీ తోతాద్రి అమ్మవారి ఆలయంలో ఉత్సవ విగ్రహానికి పంచామృత అభిషేకాలు మరియు కుంకుమార్చన పూజా కార్యక్రమాలు నిర్వహించి అక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం కలదు. కావున మంగళగిరిలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజున శ్రీ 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 రామలింగ చౌడేశ్వరి అమ్మవారి జయంతి కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున ఆహ్వానం తెలుపుతున్నాం.